నమస్తే, welcome to Leader TV. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఒక వార్త అయితే బయటకు వచ్చింది. సో కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఒక కుటుంబం మరి గతంలో వాళ్ళకు ఉన్నటువంటి ఆ ఇల్లు ఏదైతే రేకుల షెడ్ ఉందో అది కంప్లీట్గా తీసేసి మరి బేస్మెంట్ లేపి అలా పిల్లర్లు కూడా వేసుకున్న తర్వాత వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ ప్రొసీడింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేస్తున్నామని చెప్పి అన్నారట. సో కారణం ఏంటిది? మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇష్యూ ఉందా? పైగా ఎప్పుడో 20 ఏళ్ళ కిందట మరి గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కాంగ్రెస్ హయాంలో కొన్ని సిమెంట్ బస్తాలు లేదా అప్పటి ఇంటికి డబ్బులో అంటే అప్పుడు ఇచ్చిండ్రని చెప్పి వాటిని ఆధారంగా చేసుకొని ఇలా క్యాన్సిల్ చేస్తున్నట్టుగా వార్త వస్తూ ఉంది. సో ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించినటువంటి అప్డేటు. సో మరి అలాంటప్పుడు మరి గతంలో ఇచ్చిన వాళ్ళకందరికీ కూడా ఇప్పుడు అట్లనే చేస్తారా? మరి ఆ తర్వాత బిల్లులేవి రావా? మరి క్యాన్సిల్ చేస్తే వాళ్ళ పరిస్థితి ఏంది? మిమ్మల్ని నమ్ముకొని ఉన్నది కూడా కొట్టుకున్నారు కదా, ఇలా రోడ్డు మీదకి వచ్చారు కదా అని ప్రజలు అంటా ఉన్నారు. ఒకసారి ఈ వార్త ఏందో చూడండి. కరీంనగర్ జిల్లాకు సంబంధించి వీణవంక మండల్, ఇగో కరీంనగర్ జిల్లా వీణవంకకు చెందిన మారం లక్ష్మీ బుచ్చయ్య దంపతులకు ఇందిరమ్మ ఇల్లు మంజూరవడంతో తమకున్న రేకుల షెడ్డును కూల్చి బేస్మెంట్ వరకు పిల్లర్లు నిర్మించిన దంపతులు. నిర్మాణ పనులు జరుగుతుండగా కార్యదర్శి వచ్చి మీరు గతంలో ఇందిరమ్మ ఇంటి కోసం డబ్బులు సిమెంట్ బస్తాలు తీసుకున్నారని ఇప్పుడు బిల్లులు రావని తెలపడంతో విస్తుపోయిన లబ్ధిదారులు. కేవలం వీణవంకలోనే 36 మందికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరవగా 11 మందికి బిల్లులు రావని చెప్పారని ముందే చెప్పి ఉంటే ఉన్న ఇంటిని కూల్చేవాళ్ళం కాదని ఆవేదన వ్యక్తం చేస్తున్న లబ్ధిదారులు. ఎప్పుడో 20 ఏళ్ల కిందట సిమెంట్ బస్తాలు తీసుకుంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు రద్దు చేయడం ఏంటని కాంగ్రెస్ ప్రభుత్వం తమ బతుకులు రోడ్డు పాలు చేసిందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న లబ్ధిదారులు అంటూ ఇగో ఎక్కడ దాకా లేపిరు చూడరు బేస్మెంట్ పిల్లర్లు, ఇగో బేస్మెంట్ లేసింది. సో పిల్లర్లు కూడా ఇక్కడ దాకా వచ్చినాయి, నడుము వరకు పిల్లర్లు లేపినరు. సో ఇలా లక్ష్మి అనే ఈ మహిళ చూపిస్తున్నటువంటి ఆ పర్మిషన్ ఏదైతే ఉందో, ఆ అప్రూవల్ ఏదైతే ఉందో ఇలా అది రాదు అని చెప్పి సెక్రటరీ వచ్చి ఇక మీకు బిల్లు రాదని చెప్పినట్టు. దానికి కారణం ఏందని వీళ్ళు అడిగితే, లేలే మీకు 20 ఏళ్ళ కింద సిమెంట్ బస్తాలు అప్పుడు పైసలు వచ్చినాయి, ఎప్పుడు కూడా ఇందిరమ్మ ఇళ్ళ పేరు మీద కాబట్టి ఇప్పుడు రాదు అని చెప్పినట. సో ఇట్లా మరి ఇది ఎట్లా ఉండాలి? వీళ్ళు ఇల్లు కూలగొట్టుకోకముందు ఉండాలి, లేదా ముందే మరి L1 L2 L3 అని మీరు పెట్టుకున్నాక మరి ప్రియారిటీ వైజ్ తీసుకున్నప్పుడు ఆ రోజే వెరిఫికేషన్ చేసి ఉండాలి. ముందే వెరిఫై చేసిన తర్వాత కదా వాళ్ళని కూలగొట్టుకొని ఇక ఓకే అని చెప్పడం. మరి అప్పుడే చెక్ చేస్తుంటే అయిపోయేదానికి ఇలా మొత్తం పోయినాక ఇది ఎట్లా అయిపోయిందంటే ఇట్లా నడింట్లో ఉన్నదాన్ని తీసుకొచ్చి బజార్లో వేసిన పరిస్థితి తీసుకొచ్చేసారు ఇలా వాళ్ళ జీవితాలని వాళ్ళ బతుకులని. అదే చెప్పకపోయి ఉంటే ఉన్నదివా ఉంచుకున్నదివా అన్నట్టు అయిపోయింది కదా. ఇప్పుడు కనీసం ఆ ఉన్న రేకుల షెడ్ అన్న మిగిలి ఉంటుండే, ఇప్పుడు అది వా ఇది వా ఏది లేకుండా వా. ఇప్పుడు అలా అప్పులు చేయాలన్నా లేకపోతే ఏమన్నా సావాలన్నా? ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటిది? వాళ్ళకి అప్రూవల్ ఇచ్చి మరి ఇలా రాదు అని చెప్తే మరి వాళ్ళ భవిష్యత్తు ఏంటిది?
మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పాలి దీనికి సమాధానం. అర్హులైన ప్రతి నిరుపేదకి ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి గొప్పగా గంభీరంగా చెప్తాడు కదా. మరి ఇలా వాళ్ళు అర్హులా కాదా తేల్చాల్సింది మీరే, చెప్పింది మీరే, వస్తుందన్నది మీరే, లెటర్ ఇచ్చింది మీరే, అన్నీ ఇచ్చిన తర్వాత అన్నీ వెరిఫై చేసినాక మరి ఇవాళ రాదు అంటే మరి వెరిఫై చేసినోడు పిచ్చోడా, ఇయ్యా అని చెప్పిన మీరు పిచ్చోళ్ళ? మరి ఇలా ఎవరిని ఆగం చేస్తూ ఉన్నారు? ఇలా వాళ్ళ పరిస్థితి ఏంటిది? ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుందట. సో గతంలో ఎప్పుడో 20 ఏళ్ళ కింద వస్తే మరి అసలు అప్పుడు మన రాష్ట్రమే రాష్ట్రం కాదు కదా, మనం అసలు మన రాష్ట్రంలోనే లేం కదా, అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. ఇలా తెలంగాణ మనం సపరేట్ రాష్ట్రం అయింది కదా. అయినప్పటికీ మరి 20 ఏళ్ళ కింద తీసుకుంటే మరి కుటుంబాలు పెరగలేదా, పాపులేషన్ పెరగలేదా? మరి వాళ్ళ పేరు మీద ఉంటే ఇంకా జీవితాంతం అది రాదు అంటే ఇంకా అసలు మళ్ళీ వాళ్ళకి ఇలా లేదు కదా, మరి దాని పరిస్థితి ఏంటిది? మరి అప్పుడు ఎట్లా బిల్లులు వచ్చినాయి? వాళ్ళు కడితే ఇచ్చిండ్రా, కట్టకపోతే ఇచ్చిండ్రా? మరి ఆనాడు అవినీతికి ఎవడు ప్రోత్సహించిండు? మరి ఆనాడు ఎవరు తప్పది? ఒకవేళ అప్పుడే ఇచ్చి అప్పుడే కట్టుకున్నారు అంటే అప్పుడే తప్పు కదా మరి, ఒకవేళ కట్టింది లేకపోతే. సో ఆ రోజుది తప్ప, మరి ఇప్పుడు వీళ్ళకి ఇవ్వనందుకు, ఇప్పుడు ఇస్తలేనందుకు ఇప్పటిది తప్ప, మరి దీనికి ఎవడు బాధ్యత తీసుకుంటాడు, ఎవరు చెప్తారు? మరి మిగిలిన వాళ్ళ జీవితం మరి యాడ, చెట్ల కిందనా లేకపోతే రోడ్ల మీదనా? మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్ముకొని ఓట్లేస్తే ఇందిరమ్మ ఇల్లు ఇస్తుందని చెప్పి వాళ్ళు నమ్మితే తీసుకొచ్చి నడింట్లకించి బజార్లో పడేసినట్టు అయింది అలా బతుకులని చెప్పి అలా బాధపడుతున్న వాళ్ళకి సమాధానం చెప్పాలి ప్రభుత్వమే.